ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు పాత గాజువాక మహాసభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని ఆ పార్టీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో పాత గాజువాకలో సభా ప్రాంగణాన్ని మంత్రి అమర్నాథ్, ఎమ్మెల్యే నాగిరెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. మీ ఇంట్లో మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని వైవి సుబ్బారెడ్డి కోరారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో గాజువాకలో ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రేపు సుమారుగా రేపు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి
Three sir, three three thirty sir.
Three thirty three థర్టీకి ఇచ్చాపురంలో, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం ముగించుకొని అక్కడి నుంచి బయలుదేరి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బై రోడ్ త్రీ థర్టీకి అంతా గాజువాక నియోజకవర్గంలో గాజువాక నియోజకవర్గంలోని ఈ
పాత గాజువాక జంక్షన్, పాత గాజువాక జంక్షన్.
పాత గాజువాక జంక్షన్లో లో బహిరంగ సభ జరిగే విధంగా ఏర్పాట్లు జరుగుతుంది.
మైక్ ఆఫ్ చేయమని అంతేనా?
గాజువాక నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రధాన సందేశం ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం, ఈ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా అందరం కలిసి పనిచేసి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే రేపు గాజువాక నియోజకవర్గంలో మన అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విజయానికి, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ విజయానికి కూడా ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.